సరిగ్గా మూడేళ్ల క్రితం ఐకాన్ స్టార్ allu arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన pushpa the rise సంచలన విజయం సాధించింది. అప్పుడు ఈ సినిమా ఏకంగా నాలుగు వందల కోట్లకు పైగా వసూలు సాధించి అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రాల లిస్టులో స్థానం దక్కించుకుంది. ఈ నేపథ్యంలో pushpa two కోసం ప్రేక్షకులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న సమయంలో షాకింగ్ అప్డేట్ ఒకటి వచ్చింది. ఐకాన్ స్టార్ allu arjun నటించిన pushpa two సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇటీవలే విడుదలైన థియేట్రికల్ ట్రైలర్ కి యూట్యూబ్లో హండ్రెడ్ మిలియన్ కి పైగా వ్యూస్ వచ్చాయి అంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ సినిమాపై ఆడియన్స్ లో ఎలాంటి క్రేజ్ ఉందనేది. ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలుపెట్టగా అప్పుడే వన్ మిలియన్ డాలర్ మార్కుని దాటేసింది. చూస్తుంటే కేవలం నార్త్ అమెరికా ప్రీమియర్ షోస్ నుండే ఈ చిత్రానికి మూడు మిలియన్ కి పైగా డాలర్స్ వస్తాయని అంచనా వేస్తున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా డిసెంబర్ ఐదవ తారీఖున వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని లేటెస్ట్ గా ఫిల్మ్ నగర్ లో వినిపిస్తున్న టాక్. ఎందుకంటే సినిమా షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. ఇటీవలే హైదరాబాద్ లో ఒక ఫైట్ సీన్ ని తీశారు. ప్రస్తుతం ఒక పాటని తెరకెక్కిస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఈ చిత్రానికి సంగీతం అందించిన దేవిశ్రీ ప్రసాద్ ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ నుండి తప్పించి థమన్ ని తీసుకున్నారు. థమన్ రీసెంట్ గానే ఫస్ట్ హాఫ్ కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తాన్ని పూర్తి చేసి సుకుమార్ కి చూపించాడు. కానీ సుకుమార్ ఎందుకో ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పట్ల పూర్తి స్థాయిలో సంతృప్తి చెందలేదు. దీంతో మళ్లీ రీవర్క్ చేయించుకున్నాడు. ఎట్టకేలకు ఫస్ట్ హాఫ్ కి సంబంధించిన background music re recording work పూర్తి అవడంతో కంటెంట్ ని ఐమాక్స్ ఫార్మాట్ లోకి మార్చడానికి పంపేశారు. ఇప్పుడు సెకండ్ హాఫ్ కి సంబంధించిన వర్క్ చాలా బ్యాలెన్స్ ఉంది. విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ నుండి రావాల్సిన షాట్స్ చాలా బ్యాలెన్స్ ఉన్నాయట. అదే విధంగా రీసెంట్ గా షూట్ చేసిన ఫైట్ సన్నివేశాన్ని కూడా జత చేయాల్సి ఉంది. ఒక పాట చిత్రీకరణ మిగిలి ఉంది. సినిమా విడుదలకు సరిగ్గా పదమూడు రోజుల సమయం మాత్రమే ఉంది. ఇంతలోపు ఇవన్నీ పూర్తయి కనీసం మొదటి కాపీ అయినా సిద్ధం అవుతుందా అని మేకర్స్ అనుమానిస్తున్నారు. అదే విధంగా సెకండ్ హాఫ్ కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్క్ నిన్ననే మొదలు పెట్టారట. ఈ పని పూర్తి అవడానికి వారం రోజుల సమయం పడుతుంది. కేవలం పూర్తవడం మాత్రమే కాదు, అది సుకుమార్కి నచ్చాలి, లేదంటే మళ్ళీ రీవర్క్ చేయాలి. కాబట్టి వీటికి సమయం బాగా పట్టే అవకాశం ఉన్నందున ఈ చిత్రానికి డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున విడుదల చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. దీనిపై స్పష్టత వచ్చే వారంలో నిర్మాతలు ప్రకటించే అవకాశం ఉంది. ఒకవేళ వాయిదా పడితే మాత్రం ఓవర్సీస్ లో ఈ సినిమాకి భారీ దెబ్బ తగిలే అవకాశం ఉంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.